రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్ఫూర్తితో బీజేపీ ముందుకు వెళ్తుందని కేంద్ర మంత్రి Kishan Reddy అన్నారు. బీజేపీ స్టేట్ ఆఫీసులో వాజ్పేయి శత జయంతి వేడుకల్లో ఆయన పాల్గొని మాట్లాడారు. అంబేద్కర్ ను అడుగడుగునా అవమానించిన కాంగ్రెస్ కు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడే నైతిక హక్కు లేదన్నారు. బతికున్నంతకాలం అంబేద్కర్ ను అడుగడుగునా అడ్డుకున్న పార్టీ కాంగ్రెస్ అని విమర్శించారు. 1954 నుంచి 88 వరకు నెహ్రూ, ఇందిరాగాంధీ సహా 21 మందికి భారత్ రత్న ఇచ్చారని, మరి అంబేద్కర్ ను ఎందుకు విమర్శించిందో కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలని Kishan Reddy డిమాండ్ చేశారు.
పెద్దలు డాక్టర్ లక్ష్మణ్ గారు, బండి సంజయ్ గారు, విశ్వనాథ్ గారు, రామచంద్రెడ్డి గారు, కాసం గారు, బంగారు శృతి గారు, అదేవిధంగా మోర్చా అధ్యక్షులు యువమోర్చా మహేందర్ గారు, ఎస్ కుమార్ గారు, విశ్వనాథ్ గారు, కళ్యాణ్ గారు, ఇక్కడ వచ్చినటువంటి పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు, Atal Bihari Vajpayee గారి జన్మదిన సందర్భంగా యావత్ తెలంగాణ ప్రజానీకానికి రాష్ట్ర భారతీయ జనతా పార్టీ తరఫున హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మనం 1980 నుంచి కూడా వాజ్పేయి గారి యొక్క జయంతి ఉత్సవాలను వారు బ్రతుకున్నప్పుడు కూడా మనం అంత అద్భుతంగా నిర్వహించేటువంటి వాళ్ళు. కానీ ఈసారి చాలా ప్రత్యేకత ఉంది. వాజ్పేయి గారి యొక్క 100వ జయంతి ఉత్సవాలను ఈరోజు జరుపుకుంటున్నాము. భారత ప్రభుత్వం తరఫున, భారతీయ జనతా పార్టీ తరఫున, రాష్ట్ర ప్రభుత్వాల తరఫున, అనేక సామాజిక సంస్థల తరఫున కూడా ఈ జన్మ శతాబ్ది ఉత్సవాలు ఈ రోజు నుంచి వచ్చే సంవత్సరము డిసెంబర్ 25 వరకు కూడా మరి కొనసాగించాలని పార్టీ నిర్ణయించడం జరిగింది. ఈ సందర్భంగా పెద్దలు అనేక విషయాలు మాట్లాడారు. ఈనాటి రాజకీయ నాయకులకు, ముఖ్యంగా యువకులకు వాజ్పేయి గారి జీవితము ఎంతో ఆదర్శమైనటువంటి జీవితం. వారు మరి జనసంఘంలో ఉన్నప్పుడు కానీ నవయువ సామ్రాట్గా, యువ హృదయ సామ్రాట్గా ఆయన పేరు తెచ్చుకున్నారు దేశంలో. వాజ్పేయి గారు మీటింగ్ పెడుతున్నారంటే బస్సులు లేకపోతే వెహికల్స్ పెట్టాల్సిన అవసరం లేదు. వేలాది మంది ప్రజలు స్వచ్ఛందంగా వాజ్పేయి గారు ఉపన్యాసం వినడం కోసం దేశంలో ఏ మూలకెళ్ళినా కూడా వచ్చేటువంటి వాళ్ళు. అటువంటి గొప్ప నాయకుడు, ఆదర్శమైనటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి నాయకుడు Atal Bihari Vajpayee గారు. మనకు తెలుసు, వాజ్పేయి గారు ఈ దేశానికి ప్రజాస్వామ్యం ప్రమాదంలో ఉంది, శ్రీమతి ఇందిరాగాంధీ గారు పూర్తిగా నియంత్రిత ధోరణితో వ్యవహరిస్తున్నారన్నప్పుడు ఏ రకంగా జయప్రకాష్ నారాయణ నేతృత్వంలో మరి ఆ రోజు జనసంఘ్ కానీ ఇతర ప్రజా సంస్థలు కానీ కలిసి పనిచేశాయో మనకు తెలుసు.
శ్రీమతి ఇందిరాగాంధీ ప్రజాస్వామ్యాన్ని కూని చేసి, కాంగ్రెస్ పార్టీ పత్రికా స్వేచ్ఛను హరించివేసి, ఈ దేశాన్ని అంతా కూడా ఒక జైలుగా మార్చి మరి లక్షలాది మందిని మీసా కింద జైల్లో పెట్టినప్పుడు మరి వాజ్పేయి గారు కూడా 18 నెలల పాటు జైల్లో ఉన్న విషయం మనం చేస్తా ఉన్నాను. అద్వానీ గారు కానీ, లేకపోతే మన రాష్ట్రంలో వి రామారావు గారు కానీ, దత్తాత్రేయ గారు కానీ, ఇంద్రసేన రెడ్డి గారు కానీ, బంగారు లక్ష్మణ్ గారు కానీ, డిఎస్పి రెడ్డి గారు కానీ, జూపూడి యజ్ఞనారాయణ గారు కానీ, ఈ రాష్ట్రంలో కూడా వేలాది మంది ఆ రోజు జనసంఘ్ సంబంధించినటువంటి నాయకులు, రాష్ట్రీయ స్వయం సేవకు సంబంధించినటువంటి నాయకులు, అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ కార్యకర్తలు అనేక మంది జైల్లో ప్రజాస్వామ్యం కోసం ఏ రకంగా మరి శ్రీమతి ఇందిరాగాంధీ మీద పోరాటం చేసి జైలుకి వెళ్ళారో మనకు తెలుసు. వాజ్పేయి గారి నాయకత్వంలో జనసంఘను కూడా రద్దు చేసుకొని మరి ఆ రోజు జనతా పార్టీలో విలీనం చేశాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు, ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతూ ఉన్నారు. ప్రజాస్వామ్యం గురించి మాట్లాడేటువంటి నైతిక హక్కు కాంగ్రెస్ పార్టీకి లేదు. ఈ దేశంలో పూర్తిగా బరితెగించి కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని కాలరాచి ఈ దేశాన్ని మొత్తం జైలుగా మార్చి అనేక మంది రాజకీయ నాయకులను, ప్రజా సంఘాల నాయకులను, పత్రికా విలేకరులను, పత్రికా అధినేతలను కూడా జైల్లో పెట్టినటువంటి విషయాన్ని కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ప్రజాస్వామ్యం గురించి, రాజ్యాంగం గురించి, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి భారతీయ జనతా పార్టీకి వాళ్ళ సర్టిఫికెట్ అవసరం లేదు. ఏ రకంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ను అవమానం చేశారో, బతికినన్ని రోజులు ఏ రోజు కూడా ఆయనకు మరి సహకారం అందించకుండా అడుగడుగున అడ్డుకొని అవమానం చేసినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఆయన ఎలక్షన్లో పోటీ చేస్తే ఓడించడం జరిగింది. మంత్రిగా ఉంటే మంత్రిగా రాజీనామా చేయించినటువంటి ఘనత జవహర్లాల్ నెహ్రూకు దక్కుతుంది. ఆయనకి ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టు ఇందిరాగాంధీ గారు కానీ మిగతా పెద్దలందరూ కానీ భారతరత్న తీసుకుంటారు. కానీ రాజ్యాంగానికి రూపకల్పన చేసినటువంటి మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కు భారతరత్న ఇవ్వడానికి మనసు ఒప్పుకోలేదు కాంగ్రెస్ పార్టీకి. అనేక మంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకుల చిత్రపటాలు పార్లమెంట్ సెంట్రల్ హాల్లో పెడతారు. కానీ అదే సెంట్రల్ హాల్లో రాజ్యాంగాన్ని రూపకల్పన చేసి మరి ఈ దేశానికి అందించినటువంటి మహానుభావుడు అదే సెంట్రల్ హాల్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క చిత్రపటాన్ని పెట్టడానికి కాంగ్రెస్ పార్టీకి మనసు ఒప్పుకోదు. వాళ్ళు సిగ్గుడిచి రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి మాట్లాడుతూ ఉన్నారు.
భారతీయ జనతా పార్టీ ఏర్పడిన తర్వాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క జన్మించిన స్థలం కానీ, ఆయన దీక్ష తీసుకున్నటువంటి స్థలం కానీ, ఆయన ఏ ఇంట్లో కూర్చొని రాజ్యాంగాన్ని రూపకల్పన చేశాడో ఆ ఇల్లు కానీ, ఎక్కడైతే లండన్లో చదువుకున్నటువంటి ఇల్లు కానీ, ఆయన అంతిమ సంస్కారం చేసినటువంటి బాంబేలో ఆ పవిత్ర స్థలం కానీ, ఈ యొక్క 5 స్థానాలను పంచతీర్థ పేరుతో అభివృద్ధి చేసినటువంటి ఘనత భారతీయ జనతా పార్టీకి నరేంద్ర మోడీ గారికి దక్కుతుందని మనం చేస్తున్నాం. వీళ్ళు మా గురించి మాట్లాడతారు, పార్టీ గురించి మాట్లాడతారు. అడుగడుగునా ఈరోజు కుటుంబ రాజకీయాలు తీసుకొచ్చి ఈ దేశంలో కుటుంబమే, నెహ్రూ కుటుంబమే మరి ఈ దేశాన్ని పాలించే హక్కు ఉందని చెప్పి ఆ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నుంచి ఈరోజు నరేంద్ర మోడీ గారి వరకు కూడా ఈరోజు అనేక రకాల అవమానం చేసేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి నేను ఈ సందర్భంగా వాజ్పేయి గారు ఏ రకంగానైతే ఎమర్జెన్సీ వ్యతిరేకంగా పోరాటం చేశారో, ఖచ్చితంగా ఈ సంవత్సరం పాటు కాంగ్రెస్ పార్టీ యొక్క నిజ స్వరూపం, కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్య వ్యతిరేక చర్యలు, కాంగ్రెస్ పార్టీ నియంత్రిత చర్యలు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ రాజకీయాలు, కాంగ్రెస్ పార్టీ అవినీతి రాజకీయాలు ఖచ్చితంగా ఈ దేశ ప్రజలకు ఈ సంవత్సరం పాటు మన ప్రియతమ నాయకులు Atal Bihari Vajpayee గారి యొక్క జన్మశతాబ్ది ఉత్సవాలు ఈ సంవత్సరం పాటు ఏదైతే జరుపుతామో ఈ సంవత్సరం పాటు కూడా మనం ప్రజలకు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ యొక్క నిజ స్వరూపాన్ని ఇంటింటికి వెళ్ళి తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ దిశలోనే తప్పకుండా మనము ఈ జన్మశతాబ్ది ఉత్సవాలలో ఉత్సాహంగా పాల్గొనాలని అన్ని వర్గాల ప్రజలను కూడా కోరుతూ.